గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఎస్కులేటర్లు మనందరికీ తెలుసు. నేడు ఎయిర్పోర్ట్లో కానీ లేదా మాల్స్లో కానీ ఎక్కడ చూసినా ఎస్కులేటర్లు అంటే మరమెట్లు, ఇవి చాలా సామాన్యంగా ఉన్నాయి. విదేశాల్లో అయితే రైల్వే స్టేషన్స్లో, చిన్న చిన్న దుకాణాల్లో కూడా ఎస్కలేటర్లు ఏర్పాటు చేస్తారు. మనకు కూడా పెద్ద పెద్ద రైల్వే స్టేషన్స్లో ఉన్నాయి. అయితే ఇక్కడ జనం ఉన్నా లేకపోయినా ఈ ఎస్కలేటర్ లాక్కుండా పైకి కిందకి అలా తిరుగుతూ ఉండడం వల్ల ఎంత విద్యుత్ వ్యర్థమవుతుందో ఆలోచించండి. అమెరికాలో అయితే ఒక నెల ఎస్కలేటర్లు నడిపేందుకు 3,75,000 ఇళ్లకు కావలసినంత విద్యుత్ ఖర్చు అవుతుందట. అయితే ఎన్నో అంతస్తులున్న రైల్వే స్టేషన్లలో, దుకాణాల్లో, ఎయిర్పోర్టుల్లో ఎస్కలేటర్లు లేకపోతే వృద్ధులు, నడవలేని వారు, మెట్లు ఎక్కలేకపోతున్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందని అక్కడ అధికారుల వాదన. అయితే ఈ సమస్యకు కూడా ఒక పరిష్కారాన్ని సూచిస్తున్నారు శాస్త్రవేత్తలు. నేడు జనం ఉనికిని గ్రహించి పనిచేసే ఎస్కలేటర్లను తయారు చేస్తున్నారు. అంటే మనుషులు వస్తేనే ఆటోమేటిక్గా అవి పనిచేస్తాయి. వాటిని ఉపయోగించడం వల్ల, ఇలాంటి కొత్త రకం ఎస్కలేటర్ల వల్ల మనకు విద్యుత్తు ఆదా అవుతుంది.